హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం ఆదివారం వస్తే మొక్కలేందే ముద్ద దిగదని మనం అందరం అనుకుంటాం. అట్లాంటిది ఈరోజు అయితే నేను ఏకంగా బొక్కలు సూపే చేశాను. అండ్ ఆ వీడియో మీ అందరి కోసం నేనైతే ఈరోజు అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అయితే ఉంది. ముందుగా మనం తెచ్చుకున్న బోన్స్ని అయితే శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అండ్ పెట్టుకొని అండ్ నేనైతే ఒక చిన్న బౌల్లోనైతే చేశాను. అండ్ చూడండి, వాటిని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో బాగా వేయించాను. వేయించేసుకొని ఇప్పుడే కొత్తగా పట్టుకున్న అల్లం పేస్ట్ అయితే తెచ్చాను ఈరోజు, ప్యాకెట్లోది కాదు. అండ్ సపరేట్గా మిక్సీలో పట్టించుకొని తెచ్చుకున్నాం అనమాట టేస్ట్ కోసం. అండ్ ఇంకా బాగా కొంచెం అల్లం పేస్ట్ సరిపోని వేసుకొని అండ్ కొంచెం కలియ పెట్టుకోవాలి మంచిగా బోన్స్కి పట్టేలాగా. అలా పెట్టుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసాను నేను.
ప
అండ్ అంటే ముందుగానే ముక్కలకి పడితే ఆ టేస్ట్ వేరే ఉంటుంది కాబట్టి పసుపు వేసాను.
నేనెక్కడ చూసాను అదేమి.
కొంచెం నా దగ్గర ధనియాల పౌడర్ ఉంది, అది వేసాను. అండ్ కొన్ని మిరియాలు వేసాను.
చూడలేనంటే ఏమో.
అండ్ సరిపోని మిరియాలు వేసాను, అంటే ఆ ఘాటు కోసము. అట్లానే దాల్చిన చెక్క కూడా కొంచెం అంతంత వేసాను అనమాట. ఈ రెండు వేసుకొని అండ్ మళ్ళీ కలయికి పెట్టుకోవాలి. చూసారా, దాల్చిన చెక్క వేసాను. అండ్ సరిపోను ఉప్పు కూడా వేసుకోవాలి మనం ముందుగానే, అంటే ఆ బోన్స్కి పట్టాలి కదా, సూపుకి కూడా మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. సాల్ట్ వేసుకున్నాము. అండ్ పచ్చిమిర్చి అండ్ కొన్ని అన్ని ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
హ్మ్.
అండ్ నేనైతే వేసాను, ఒకసారి చూడండి. ఓకే, అట్లా ఆనియన్స్ వేసుకున్న తర్వాత మంచిగా బాగా కొద్దిగా బాగా మగ్గనిచ్చి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలియ పెట్టుకోవాలన్నమాట. కలియ పెట్టేసుకొని కొద్దిగా సేపు అట్లా ఆయిల్లో బాగా వాటన్నిటిని వేగనిస్తే బాగా వాటికి ఉన్న టేస్ట్ అంతా ఆ బోన్స్కి పట్టేసి అండ్ అది ఉడికేటప్పుడు అండ్ మంచిగా నీట్గా తినేటప్పుడు అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది.
చేసుకునేది? పనా? హ్మ్.
అండ్ చూసారా, మంచిగా కలియ పెట్టుకొని అండ్ మూత అయితే పెట్టుకోవాలి కొద్దిసేపు. అండ్ చూడండి, ఒకసారి వీడియోలో అయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది. బాగా కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని అండ్ ఆ బోన్స్ని బాగా మగ్గేటట్టు చేయాలి. అండ్ అప్పుడే కొంచెం కొత్తిమీర అండ్ ఇంకా పుదీనా ఆకులు కొన్ని అట్లా వేసుకొని మంచిగా వాటినైతే బాగా ఉడకనివ్వాలి. అండ్ బాగా మగ్గిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుంటే మనం ఎన్నైతే పోసుకుంటామో అవి బాగా ఆ బోన్స్లో ఉన్న బోన్స్లో ఉన్నదైతే మంచిగా బాగా ఉడికి బోన్స్ కూడా మెత్తగా అయ్యేలాగా చేసుకుంటే అండ్ దాంట్లో ఉన్న బలం అంతా కూడా ఆ సూప్లోకి దిగుతుంది అనమాట. అట్లా దిగినప్పుడు అండ్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. సరిపోని వేసుకుంటే అండ్ తగినన్ని వాటర్ అయితే పోసుకుంటే మన అందరం అంటే మన ఇంట్లో వాళ్ళు అందరం కూడా తాగొచ్చు. అట్లా పోసుకొని అండ్ మూత పెట్టేసుకొని కొద్దిసేపు బాగా మరగనివ్వాలి. చూస్తున్నారా ఎట్లా మరుగుతుందో? అట్లా మరిగి ఆ సూప్ ఆ బోన్స్ మొత్తం కూడా మెత్తగా అయ్యేలా చేసుకుంటే దాంట్లో ఉన్న ఆ విటమిన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ సూప్లోకి దిగిపోతాయండి. చూడండి ఒకసారి నేను చూపిస్తున్నాను అక్కడ. ఆ సూప్ ఆ బోన్లో ఉన్న ఏదైతే ఉంటుందో అది మొత్తం మెల్ట్ అయిపోయి ఆ సూప్లో మిక్స్ అయిపోతుంది అనమాట. అట్లా మిక్స్ అయినప్పుడు ఆ సూప్ తాగితే అండ్ మన బాడీలో బోన్స్ కూడా చాలా బలంగా ఉంటాము అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ బోన్స్ బలం కోసం అయితే చాలా ఉపయోగపడుతుంది ఈ సూపు. చూడండి ఒకసారి చూడండి. అండ్ కలర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. మనం అట్లా సూప్ చేసుకొని వారానికి రెండు సార్లు అయినా కానీ చేసుకోండి అండి. మనందరి కోసం అయితే నేను మన సబ్స్క్రైబర్స్ కోసం అండ్ బయట వేరే వాళ్ళందరి కోసం కూడా నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఎంతమందికి అయితే చేరుతుందో అండ్ ఖచ్చితంగా చూడండి అండ్ మీరు కూడా ట్రై చేయండి. మేము బ్యాచిలర్స్ కాబట్టి ఇట్లా చేసాము. ఇంట్లో ఇంకా చాలా నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. సూప్ మాత్రం తాగేటప్పుడు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అండ్ మా రూమ్లో మేము అందరం కూడా తాగాము అండ్ మంచి రివ్యూస్ అయితే వచ్చాయి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అంటే ఓన్గా, అంతకుముందు మేము రూమ్ రూమ్లో ఉన్నప్పుడు చేసాము అండ్ మళ్ళీ ఇప్పుడు ఒకసారి అయితే ట్రై చేసాము ఎట్లా అని. బట్ సూపర్ అంటే సూపర్గా కుదిరింది. ఒకసారి చూడండి. అండ్ మనకి ఫైవ్ స్టార్ హోటల్స్లో కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. అట్లానే మనం కూడా ట్రై చేసాము. అండ్ సూప్ మాత్రం టేస్ట్ అయితే అదిరిపోయింది. అండ్ మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో, మన ఫ్రెండ్స్ ఎవరున్నారో అందరికీ షేర్ చేయండి. మీరు కూడా బ్యాచిలర్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి అండి. ట్రై చేసి అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ సూప్ని అయితే ఆస్వాదించండి. సూప్ మాత్రం సూపర్ ఉంది అండ్ ఎక్సలెంట్గా ఉంది. అండ్ thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరొక వారంలో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, thank you. సూపర్గా ఉంది.